Hello everyone, welcome back to our channel. Welcome to Telugu girl vlogs. So friends, ఇవాళ మీతో కొత్త వ్లాగ్ షేర్ చేస్తున్నా. అండ్ ఈ వ్లాగ్ ఏమంటే ఫ్రెండ్స్, సమ్మర్ హాలిడేస్ కన్నా ముందటి vlogs ఇవి, అండ్ మార్చ్ ఏప్రిల్ vlogs ఇవి. ఫ్రెండ్స్, ఒక్కొక్కటిగా మీకు రొటీన్గా నేను ఇలా నేను వీడియో షేర్ చేస్తుంటాను అని చెప్పే కదా ఫ్రెండ్స్. ఇవి ఏమంటే నేను వన్ మంత్ వీడియో షేర్ చేయలే, అందుకే ఇవన్నీ ఉండిపోయాయి ఫ్రెండ్స్ షేర్ చేయడం. అయితే ఇప్పుడు ఏమంటే కంటిన్యూగా మీకు ఇలానే వస్తాయి ఫ్రెండ్స్, అంటే రొటీన్గా నేను షేర్ చేస్తుంటా, చూస్తుండండి. అయితే ఇక్కడ ఏమంటే ఫ్రెండ్స్, ఆఫ్టర్నూన్ టైం అయింది. బాగా ఏమంటే స్కూల్ నుంచి వచ్చారు. అయితే వస్తుండగా ఇవి తెల్లగడ్డలు తెచ్చారు ఫ్రెండ్స్, అండ్ గార్లిక్ ఇవి. బాగా స్కూల్ ఏమంటే ఒక విలేజ్లో ఉంది ఫ్రెండ్స్. ఆడేమంటే మొత్తం ఫార్మర్స్ ఉంటారు. అయితే వాళ్ళ దగ్గర నుంచి ఇవి గార్లిక్ కొనుక్కొచ్చారు. అయితే దానికి మంచిగా ఇట్లా నీట్గా క్లీన్ చేసి దుబ్బ మొత్తం తీసి మంచిగా దాన్ని కట్టి పెడితే చాలా రోజులు మంచిగా నీట్గా ఉంటాయి అవి గార్లిక్ యూజ్ చేయొచ్చు. అయితే ఇక్కడ ఏమంటే బాగా స్కూల్ నుంచి వచ్చారు, అయితే లంచ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ ఏమంటే అక్క మజ్జిగ చేసింది, అంటే చల్లగా తాగడానికి. అప్పుడు ఏమంటే మార్చ్ ఏప్రిల్ ఉండే కదా ఫ్రెండ్స్, ఎండ చాలా ఉండే. అయితే ఇక్కడ ఏమంటే మజ్జిగ ప్రిపేర్ చేసి బాగా పెరుగు తెచ్చిండే వస్తుండగా. అయితే ఇక్కడ ఏమంటే మా విశాఖ ఇప్పుడు హాస్టల్కి వెళ్తుంది ఫ్రెండ్స్. అయితే మా విశాఖ ఏమంటే మేము ఎగ్జామ్ ఇవ్వడానికి వెళ్ళింటిం కదా ఫ్రెండ్స్, ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్కి అప్పుడు పండర్పూర్ గింట వెళ్ళింటిం కదా. మీరు చూడకుండా వీడియోస్ చూసండి. మేము అంటే విశాఖది ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉండే, అక్కడ నుంచి అక్కడ మేము పండర్పూర్ తులజాభవాని గింట వెళ్ళింటిమి. అప్పుడు ఆ ఎగ్జామ్ ఇచ్చిండే కదా మా విశాఖ, ఆ ఎగ్జామ్ క్లియర్ చేసింది. అయితే ఆ కాలేజ్లో దానికి ఇప్పుడు అడ్మిషన్ దొరికింది ఫ్రెండ్స్. అయితే మా విశాఖ ఇప్పుడు వెళ్తుంది, ఇప్పుడు రేపు వెళ్తుంది. మొత్తం ప్యాకింగ్ చేసేస్తుంది అక్క. అయితే అక్క స్నాక్స్ గింట అవన్నీ చేసింది నిన్న, అవి ప్యాక్ కూడా చేసేసింది. టూ డ్రెస్ స్టిచ్చింగ్ చేసిన అవి ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే విశాఖ ఇప్పుడు మంచిగా సెట్ అవుతున్నాయి, అందుకే దానికి ఇచ్చేసా. నేనే స్టిచ్ చేసింది సింపుల్గా. మన కిసాన్ షాపింగ్ హాల్లో అవి డ్రెస్ మెటీరియల్స్ పీస్ కొని మంచిగా స్టిచ్ చేసిన హైట్కు కొంచెం తక్కువ అయిపోయినాయి కాటన్ అక్కడ. కానీ మా విశాఖ హైట్కు మంచిగా సెట్ అవుతున్నాయి. అండ్ ఇక్కడ సో చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్ మేము త్రీ ఓ క్లాక్ లేచి ఇక్కడ సో ఇక్కడ స్నానాలు చేసి అర్లీగా రెడీ అయిపోయినాం ఫ్రెండ్స్. అయితే సో చూడండి, చీకటిగానే ఉంది, త్రీ థర్టీ టైం అవుతుంది. అయితే ఇక్కడ ఎందుకంటే ఫ్రెండ్స్ మేము ఇంత అర్లీగా స్టార్ట్ అయినాం, చాలా లాంగ్ జర్నీ ఉంది, అంటే సిక్స్ అవర్ జర్నీ ఉంది. అయితే ఇక్కడ ఏమంటే సన్ రైజ్ అయ్యే వరకు మేము హాఫ్ జర్నీ అయిపోయింది ఫ్రెండ్స్, మాది హాఫ్ జర్నీ చేసేసాము. అయితే ఇక్కడ ఏమంటే ఫ్రెండ్స్, మా విశాఖ కొంచెం ఎమోషనల్ అయ్యి నా లాస్ట్కి ఏమంటే ఎమోషనల్ అయింది. నేను మళ్ళీ ఏ వీడియో కూడా షూట్ చేయలేదు, కొంచెం దాని హాస్టల్ రూమ్ది వీడియో షూట్ చేసిన. మా విశాఖ అయితే చాలా స్ట్రాంగ్ ఉంది, కానీ దూరం ఉండాలంటే కొంచెం ఏడుపు వస్తుంది కదా ఫ్రెండ్స్. అయితే మళ్ళీ నేను వీడియో షూట్ చేయలే. అండ్ ఇక్కడ కొంచెం విశాఖది రూమ్ చూసేయండి ఇలా. అయితే ఏమంటే బెడ్స్ ఉన్నాయి అండ్ బీరువా గింట ఉన్నాయి ఫ్రెండ్స్, కబోర్డ్స్ ఇలా సామానం పెట్టుకోవడానికి చాలా మంచిగా అయితే హాస్టల్ కూడా ఉంది. అండ్ మేస్ కూడా అన్నీ ఉంది ఫ్రెండ్స్, చాలా మంచిగా కూడా ఇస్తున్నారు. మేము మేస్లో ఫుడ్ కూడా టేస్ట్ చేసి వచ్చేసాము. మళ్ళీ ఏమంటే ఫ్రెండ్స్ ఆడ మాకు అంత ప్రాసెస్ అంటే మొత్తం ఫోర్ టైం అయింది. మళ్ళీ మేము ఫోర్కు స్టార్ట్ అయినాం, లేట్ నైట్కు వన్ ఓ క్లాక్ దాకా వచ్చేసినాం ఫ్రెండ్స్, మిడ్ నైట్ దాకా. అదే మా విశాఖ కొంచెం ఏడ్చింది వెళ్ళేటప్పుడు. ఇక్కడ ఏమంటే మొత్తం సామాన్ పెట్టేసి మేము స్టార్ట్ అయినాం. మళ్ళీ ఏమంటే ఫ్రెండ్స్ ఇది నెక్స్ట్ డే తర్వాత అంటే టూ డేస్ తర్వాత ఇది ఏమంటే మేము పండర్పూర్ అంటే వెళ్ళింటాం కదా ఫ్రెండ్స్. ఒక డ్రెస్ ఏమంటే మా ఫ్రెండ్ పెట్టిండేది నాకు. అండ్ వేరేది ఏమంటే మేము ఒక పెళ్ళికి వెళ్ళింటాం ఫ్రెండ్స్. వాళ్ళు రిలేటివ్స్ అంటే ఇట్లా రిలేటివ్స్ కాదు ఫ్రెండ్స్ సర్కిల్లోనే వాళ్ళ ఇంటికి వెళ్తే నాకు అక్కకు అక్కకి ఏమంటే శారీస్ పెట్టింది, నాకేమో డ్రెస్ పెట్టిండ్రు. అయితే ఇవి అంటే మంచిగా మటీరియల్స్ ఉన్నాయి, డ్రెస్ మటీరియల్స్ కట్ పీస్. అయితే అవి స్టిచ్ చేసుకోవాలనుకుంటున్నా. ఇన్న అంటే ఇన్ని రోజులు ఏమంటే టైం దొరకలేదు. అప్పుడు ఏమంటే ఊరక్కడ వెళ్ళాలి అని ఇవి స్టిచ్ చేసుకుంటున్నా. అయితే ఇదేమంటే చాలా సాఫ్ట్గా ఉంది ఫ్రెండ్స్. ఇదేమంటే పండర్పూర్ దర్శనం చేసుకుని బాగా డియర్ది మేము కాలేజ్ చూడడానికి వెళ్ళింటాం కదా ఫ్రెండ్స్, అక్కడ బాగా డియర్ ఫ్రెండ్ వాళ్ళు పెట్టిన ఇది డ్రెస్. ఇది చాలా సాఫ్ట్గా ఉంది. డైలీ వేర్ అయినా మనం ఊరక్కడ ఎక్కడైనా అంటే బయటకు వెళ్తే కూడా వేసుకోవచ్చు సింపుల్గా. అయితే ఇవి స్టిచ్ చేసుకోవాలనుకుంటున్నా. అట్లా అది ఫస్ట్ ఏమంటే స్కిన్ కలర్ ఉంది, దాని మీద ఇట్లా వైట్ కలర్ది ఫ్లవర్స్ వచ్చినాయి. అండ్ ప్యాంటు ఏమంటే కిందది బాటమ్ పార్ట్ ప్లెయిన్ గోల్డెన్ వచ్చింది. అండ్ చున్నీ కూడా మంచిగా సాఫ్ట్ వచ్చింది. అండ్ ఇది సెకండ్ డ్రెస్ ఫ్రెండ్స్. ఇదేమంటే గ్రే కలర్ టాప్ వచ్చింది అండ్ ప్యాంట్ ఏమో బ్లాక్ కలర్ అండ్ వడ్ని అంటే చున్నీ కూడా బ్లాక్ కలర్ వచ్చింది. చాలా బాగా ఉన్నాయి ఫ్రెండ్స్, అంటే సాఫ్ట్ ఉన్నాయి, రెండు కూడా కాటన్ ఉన్నాయి. ఇవి అంటే డైలీ యూస్ మంచిగా ఉన్నాయి. అంటే ఇవి స్టిచ్చింగ్ చేసిన ఫ్రెండ్స్, అవి ఏమంటే నేను మన స్టిచ్చింగ్ ఛానల్లో పెట్టా ఫ్రెండ్స్ వీడియోస్ దీని. అండ్ మీకు ఏమంటే ఎలా స్టిచ్ చేసినా మీకు ఊరెక్కడ వెళ్ళాక వేర్ చేసి చూపిస్తా, వీడియో తప్పకుండా చూడండి. అలా షేర్ చేస్తాను నేను వీడియో డ్రెస్సెస్ ఎలా స్టిచ్ చేసిన.
ఇక్కడ ఏమంటే ఫ్రెండ్స్, నేను బ్లాక్ కలర్ డ్రెస్ ఏమంటే నేను వీడియో షూట్ చేసుకొని నా స్టిచ్చింగ్ ఛానల్లో పెట్టా ఫ్రెండ్స్. అందుకే దాని వీడియో షూట్ చేయాలి. అండ్ ఇక్కడ దీన్ని కూడా ఏం వీడియో షూట్ చేయాలి, మన వ్లాగ్ ఛానల్ కోసం కొంచెం ఇట్లా కటింగ్ వీడియో. సో ఫ్రెండ్స్, నేను ఇది ఒకటి పర్పుల్ నుంచి అంటే స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ నేను ఆర్డర్ చేసిన త్రీ స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఇక్కడ ఏమంటే నేను అక్క స్కిన్ కేరే చేయం ఫ్రెండ్స్. డైలీ రొటీన్ అంటే మాది కొంచెం మాయిశ్చరైజర్ ఉంటుంది ఫ్రెండ్స్, అంతే అప్లై చేయడం, అది కూడా డైలీ ఉంటుంది, ఎప్పుడన్నా పెడతాం. కానీ ఇప్పుడు ఏమంటే స్కిన్ పాడైపోతుంది, వైట్ హెడ్స్ అయితే చాలా వస్తున్నాయి నోజ్ మీద, అండ్ స్కిన్ కూడా అన్ఈవెన్గా అనిపిస్తుంది, అండ్ డ్రై లూజ్గా పడిపోయింది అని ఇప్పుడు రొటీన్ చేయాలనుకుంటున్నా. అయితే నేను యూట్యూబ్లో చాలా ఈ ప్రోడక్ట్స్ చూసి ఆర్డర్ చేసిన ఫ్రెండ్స్, అంటే రివ్యూస్ చూసి ఇవి ఆర్డర్ పెట్టినా నేను. అయితే మంచి మంచి రివ్యూస్ ఉన్నాయి. ఇక్కడ త్రీ ప్రొడక్ట్స్ నేను ఆర్డర్ చేసిన. ప్యాకేజింగ్ అయితే మంచిగా వచ్చినాయి ఫ్రెండ్స్. ఇవి ఫైవ్ హండ్రెడ్ అంటే అండర్ సిక్స్ హండ్రెడ్లో ఇవి త్రీ ప్రొడక్ట్స్ వచ్చినాయి బడ్జెట్లో. అయితే ఇక్కడ ఏమంటే ఫ్రెండ్స్, ఇట్లా మంచిగా ప్యాకేజింగ్ కూడా చేశారు. నేను అన్ అంటే ఇంత మంచిగా చేస్తారని అనుకోలేదు. అయితే ఇక్కడ ఏమంటే ఫ్రెండ్స్, ఫేస్ సిరమ్ నేను చేసిన డర్మాడాక్, ఇవి చాలా మంచిగా ప్రొడక్ట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. రివ్యూస్ చాలా మంచిగా ఉన్నాయి. డర్మాడాక్కి నేను త్రీ ప్రొడక్ట్స్ అంటే ఒకటి face serum and night cream and ఒకటి ఏమంటే మన క్లీన్సింగ్ బార్ అంటే సబ్బు ఫ్రెండ్స్. అంటే మనం ఇది బాడీకి యూజ్ చేయొచ్చు అండ్ ఫేస్కి కూడా యూజ్ చేయొచ్చు. అయితే ఫస్ట్ క్లీన్సింగ్ బార్ ఫ్రెండ్స్ ఏమంటే మనము సోప్ యూజ్ చేస్తాం కదా, అది యూజ్ చేసినాక డ్రై పడుతుంది. అండ్ ఇది స్పెషల్ అయితే ట్యాన్ రిమూవ్ కోసము. అయితే ఇది యూజ్ చేసినాక స్కిన్ ఏమంటే ఇట్లా మంచిగా ఉంది ఫ్రెండ్స్, సాఫ్ట్గా. అంటే మనం వేరే సోప్లు యూజ్ చేస్తే ఏమైతే డ్రై స్కిన్ అవుతుంది, ఇట్లా ఇచ్చి ఇచింగ్ అవుతుంది. కానీ ఇది అంటే మంచిగా యూజ్ చేసినా కూడా స్కిన్కి ఏం ప్రాబ్లం రాలేదు, సాఫ్ట్గా ఉంది. అండ్ ఫేస్ అండ్ బాడీ కూడా మంచిగా క్లీన్ అవుతుంది. అండ్ ఇవి నేను ప్రొడక్ట్స్ ఏమంటే ఫ్రెండ్స్, మీకు వన్ మంత్ యూజ్ చేసినాక నేను వీడియో షేర్ చేస్తున్నా. రిజల్ట్ అయితే చాలా బాగుంది. డైలీగా రొటీన్గా యూజ్ చేస్తే అయితే మంచి రిజల్ట్ వస్తుంది నాకు ఇలా అనిపిస్తుంది. సో చూడండి, ఇది Dermadoc cleansing bar tan removal, అంటే ఇలా కోజిక్ యాసిడ్ టూ పర్సెంట్ ఉంది. అండ్ ఇదేమంటే ఫ్రెండ్స్ ఫేస్ సిరమ్, ఇది నైట్కు పెట్టుకోవడానికి ఇది నేను ఫేస్ సిరమ్ ఆర్డర్ చేసిన. ఫేస్ సిరమ్తో మన స్కిన్కు షైన్ వస్తుంది అండ్ స్కిన్ టైట్గా ఉంటుంది. డర్మ్డాక్ ఫేస్ సిరమ్ ఫ్రెండ్స్, ఇలా నయాసినమైడ్ ఉంది. ఇది ఫేస్కు ఈవెన్గా చేయడానికి యూజ్ అవుతుంది. ఇది ఇక్కడ ఏమంటే ఫ్రెండ్స్, ఇలా చాలా వెరైటీలు ఉన్నాయి. కానీ నేను ఫస్ట్ టైం ఇది నయాసినమైడ్ యూజ్ చేసిన. మళ్ళీ ఏమంటే నేను సాలిసిలిక్ యాసిడ్ యూజ్ చేసిన ఫ్రెండ్స్, అలా వెరైటీగా, ఎందుకంటే అది వైట్ హెడ్స్ కోసం ఉంది. అండ్ ఇది స్కి స్కిన్ ఈవెన్ చేయడానికి ఇది నయాసినమైడ్ ఉంది. అయితే నేను ఫస్ట్ టైం ఇది యూజ్ చేసి మళ్ళీ అది చేంజ్ చేసిన. సో చూడండి ఇలా వచ్చింది ప్రోడక్ట్. ఇట్లా పిల్లలకు మందు బాటిల్ ఇవ్వాలి ఫ్రెండ్స్, అంటే సిరప్ సిరప్ గింట అంటే పోయడానికి లిక్విడ్ ఇట్లా. సో చూడండి డ్రాప్ అయితే అది చూడడానికి మంచిగా అనిపిస్తుంది. సో ఇట్లా ట్రాన్స్పరెంట్ ఉంది, అంటే వాటర్ లెక్క కలర్ ఉంది ఫ్రెండ్స్, అంటే కలర్ లేదు అండ్ కొంచెం థిక్ ఉంది.
మళ్ళీ ఏమంటే ఇది నైట్ క్రీమ్ ఫ్రెండ్స్. ఇదేమంటే డర్మ్డాక్ కోజిక్ యాసిడ్ టెన్ పర్సెంట్ ఉంది ఫ్రెండ్స్. ఇలా అయితే ఇదేమంటే నైట్ క్రీమ్ ఇది చాలా మంచిగా ఉంది ఫ్రెండ్స్. దీని స్మెల్ కూడా మంచిగా ఉంది. అండ్ ఇది నేను యూజ్ చేసినాక నా స్కిన్ని మొత్తం డ్రైనెస్ పోయింది అండ్ కొంచెం అంటే బ్రైట్ కూడా అయింది ఫ్రెండ్స్. అంటే యూజ్ చేసినాక కొంచెం కొంచెం తెలిసింది. ఇది చాలా మంచిగా ఉంది ఫ్రెండ్స్. ప్రొడక్ట్ ప్రొడక్ట్ అయితే త్రీ ప్రొడక్ట్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి డర్మ్డాక్కి. నేను ఏమంటే ఇది ఏమో అంటే ఇట్లా ప్రమోషన్ గింట ఏం లేదు ఫ్రెండ్స్. మన ఛానల్ ఏమి అంత ఇంకా ఇది ముందుకు వెళ్ళలేదు ప్రమోషన్ చేయడానికి. ఇదేమంటే నేను యూజ్ చేస్తున్నాను మీకు చెప్తున్నా. అంటే మనం ఏమంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎక్కువైతే రొటీన్గా ఏం ఫేస్ స్కిన్ కేర్ చేయము, అందుకే కానీ ఫేస్ ఫేస్ పాడైపోతుంది. మన స్కిన్ కేర్ చేయాలి, బడ్జెట్లో చేయాలి అంటే ఇవి మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు ఈ ప్రొడక్ట్స్ గింటే ఇట్లా ఏమైనా డీటెయిల్స్ కావాలైతే మా కింద కమెంట్లో చెప్పండి, నేను నెక్స్ట్ వీడియోలో మీకు డీటెయిల్స్ గింటే ఇస్తాను. మీరు కూడా ఇలానే రొటీన్గా మంచిగా ప్రొడక్ట్స్ యూజ్ చేసి తక్కువ బడ్జెట్లో స్కిన్ కేర్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఇక్కడితో బ్లాగ్ ఎండ్ చేస్తా. బ్లాగ్ మంచిగా అనిపిస్తే లైక్ చేయండి, కమెంట్లో చెప్పండి అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, thank you for watching. Take care, bye.